Welcome to D6 TV. శ్రీకురుమూర్తి స్వామి చిన్న చింతకుంట మండల పరిధిలోని అమ్మాపూర్ గ్రామ సమీపంలో వెలసిన శ్రీ కురుమూర్తి స్వామి గుట్ట మధ్యలో ఉన్న ఆలయ ప్రాంగణంలో సోమవారం రాత్రి శ్రీకృష్ణ జన్మాష్టమి పండగ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అంతకుముందు శ్రీ కురుమూర్తి స్వామి అమ్మవార్ల ఉత్సవ విగ్రహాలకు పల్లకి సేవలో పెట్టి తిరుమాడపూరిలో బాజా భజంత్రీల మధ్య గోవింద నామస్మరణ చేస్తూ ఘనంగా నిర్వహించారు. అనంతరం పాలుట్లాను కొట్టారు. సుతారి రాములు ఎలిగండ్ల గ్రామ వాస్తవ్యులు స్వామివారికి పల్లకి సేవ టేకు చెక్కతో 80,000 రూపాయలతో చేయించారు. వారికి ఆలయ ధర్మకర్తల చైర్మన్ జి గోవర్ధన్ రెడ్డి, ఆలయ అర్చకులు వారికి ప్రత్యేక పూజలు చేసి వారిని శాలువాతో సన్మానించారు. ఆలయ పాలక మండలి చైర్మన్ జి గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ దాతలు ఆలయానికి ఎంతో అవసరమని కొనియాడారు. ఆలయ పాలక మండలం సభ్యులు భాస్కరాచారి, కమలాకర్, ఆలయ అర్చకులు మరియు సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు. D6 News ఎం రాఘవేంద్ర యాదవ్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్.
విలేకరులు కావలెను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాఫర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలెను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాఫర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.